కూటమి నేతలు చేస్తున్న దాడులపై తిరుగుబాటు చేస్తామని హెచ్చరించారు వైసీపీ రాజ్యసభ సభ్యుడు yv subba reddy. దాడులు ఆపకపోతే ప్రతిఘటిస్తామని, శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతుందని ఇప్పటికే జగన్ వార్నింగ్ ఇచ్చారన్నారు. విశాఖలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో ఈ వ్యాఖ్యలు చేశారు yv subba reddy. ఎన్నికల తర్వాత రాష్ట్రంలో విధ్వంసకాండ కొనసాగుతుందని మండిపడ్డారాయన.
రాజ్యసభ సభ్యులు subba reddy గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. మరీ ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆస్తులపైనే కాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కూడా తగలబెట్టి విధ్వంసం చేసే కార్యక్రమం రాక్షస ఇది మన రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీలు మూడు కూడా కలిపి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తున్నారో వాటిని కూడా ప్రతిఘటించే రోజు వస్తుంది. తప్పకుండా వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. అందుకే మొన్న మా నాయకుడు చెప్పాడు, ఇంకా ఎక్కడైనా విధ్వంసకాండ కొనసాగే పరిస్థితి ఉంటే తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది, వాటిని తక్షణమే ఆపే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.